హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఒకసారి కొత్త కర్రీతో. అది ఏంటి అనుకుంటున్నారా? గోరు చిక్కుళ్ళ కర్రీ. కొన్ని చోట్ల మట్టికాయ అని కూడా అంటారు. సో ఈరోజు మీ ముందుకి రెగ్యులర్గా కాకుండా కొత్తగా టేస్ట్ ఎలా రావాలో, ఎలా హెల్తీగా చేయాలో చూపించేస్తున్నాము. దానికి మనం స్పెషల్గా యాడ్ చేసింది ఏంటంటే కొబ్బరి ఇంకా నానబెట్టుకున్న పెసరపప్పు. సో తర్వాత అవి పక్కన నానబెట్టేసుకొని కొబ్బరి తురుము పట్టేసుకొని గోరు చిక్కుళ్ళని ఇలా సన్న సన్నగా తొరుక్కుంటే చాలా రుచిగా ఉంటుంది, ఫాస్ట్గా అయిపోతుంది. చూసారు కదా, ఇలా సన్న సన్నగా తొరుక్కొని తర్వాత కుక్కర్ పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలన్నమాట. మేము కూడా అలానే చేసాము, అప్పుడు తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది. సో తర్వాత ఏం చేయాలి అంటే ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లో ఆయిల్ పోసుకొని మనం రెగ్యులర్గా తాలింపు ఎలా పెట్టుకుంటామో అలా తాలింపు పోపు గింజలన్నీ వేసేసుకొని కొంచెం వేగాక మనం ఏం చేయాలంటే కరివేపాకు కూడా వేసేసుకుంటాం. సో చూసారు కదా వీడియోలో, అలా కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత మనం కుక్కర్లో పెట్టాం కదా, వాటిని తీసేసుకొని వాటర్ నీట్గా సపరేట్ చేసేసుకొని తర్వాత ప్యాన్లో వేసేయాలి. ప్యాన్లో వేసేసాక తగినంత పసుపు ఇంకా ఉప్పు యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ ఇంకా ఇది మెయిన్ ఇంగ్రీడియంట్, చింతపండు నానబెట్టుకొని ఒక 5 to 6 drops వరకు ఆ రసాన్ని మనం కూరలో వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. తర్వాత మనం నానబెట్టుకున్న పెసరపప్పు చూసారు కదా, పక్కన నానబెట్టుకున్నాం కదా, ఆ పెసరపప్పు వేసుకొని తర్వాత కొంచెం కొబ్బరి తురుము. ఇది హెల్దీ అండ్ ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. దానికంటే ముందు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, మమ్మల్ని సపోర్ట్ చేయండి. సో thank you. మీరు కూడా ట్రై చేసేయండి.